హాయ్, హలో, నమస్తే. Welcome to S R S H Gandu channel. ఇక్కడ నేను విద్యార్థులు ఈజీగా వాక్యాలను రాయడం కోసం ఒక టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ తయారు చేశాను. అది ఒక కార్డ్బోర్డ్తో తయారు చేశాను. ఇక్కడ ఈ అట్ట మీద ఇది ఒక ఆవు నమూనా. ఈ నమూనా పైన పదాలు రాయడం జరిగింది. ఆ పదాలకు నెంబరింగ్ కూడా ఇవ్వడం జరిగింది. నెంబర్స్ని ఇక్కడ గంటల మీద రాయడం జరిగింది. విద్యార్థి ఇక్కడ గంట పైన ఉన్న నెంబర్ల సహాయంతో వాక్యాన్ని తయారు చేస్తాడు. ఎగ్జాంపుల్కి ఇక్కడ థర్టీన్, లెవెన్, నైన్టీన్ అని ఉంది. మనం థర్టీన్ దగ్గర పదం ఏముందో చూడాలి. థర్టీన్ దగ్గర సీత అని ఉంది. లెవెన్ లెవెన్ దగ్గర ఊరికి అని ఉంది. నైన్టీన్ దగ్గర వెళ్ళింది అని ఉంది. అంటే సీత ఊరికి వెళ్ళింది. ఈ విధంగా విద్యార్థులు వాక్యాన్ని రాయగలుగుతారు. మామూలుగా పిల్లలు పదాలను రాయడము, చెప్పడము అలా చేసేస్తుంటారు. కానీ వాక్యం రాయండి అనేసరికి కొంచెం భయపడుతూ ఉంటారు. ముఖ్యంగా మూడో తరగతి విద్యార్థులు. ఆ విద్యార్థులు ఒకటి రెండు తరగతులలో అక్షరాలను నేర్చుకోవడము, పదాలను నేర్చుకోవడం, పదాలను చదవడం, రాయడం వరకు చేయగలుగుతారు. థర్డ్కి వచ్చేసరికి చిన్న చిన్న వాక్యాలను రాయడం కోసం వాళ్ళకి మొదట ఈ విధంగా ఇట్లాంటి నమూనాల ద్వారా వాళ్ళకు నేర్పించడం ద్వారా విద్యార్థులలో వాక్యాల పట్ల భయం అనేది పోతుంది. ఈ ఈ ఆవు నమూనాను ఒక కార్డ్బోర్డుతో వెనక ఇట్లా చెక్కలను పెట్టి దానిలను ఈ విధంగా నమూనాను నిలబడేలా చేయడం జరిగింది. ఇది విద్యార్థుల మధ్యలో ఉంచి విద్యార్థులను ఈ కృత్యాన్ని చేయమని మనము వాళ్ళని ప్రోత్సహించాలి. ఈ విధంగా చేయడం ద్వారా విద్యార్థులు వాక్యాలను ఈజీగా చేయగలుగుతారు. వాక్యాలను తర్వాత సొంతంగా వాళ్ళు రాయగలగడానికి ఇది ప్రేరేపిస్తుంది. ఇక్కడ దీని దీని ద్వారా దాదాపు ఇరవై వాక్యాలను రాయవచ్చు. ఇక్కడ ఈ గంటల పైన వెనక ముందు, గంటల పైన వెనక ముందు ఈ విధంగా అన్ని నెంబర్స్ రాయడం జరిగింది. ఇక్కడ ఇంకొక సెంటెన్స్ చూద్దాం. మూడు, పద్నాలుగు, పదిహేడు. మూడు దగ్గర కోయిల, పద్నాలుగు దగ్గర పాట, పదిహేడు దగ్గర పాడును అని ఉంది. అంటే కోయిల, పాట, పాడును. తర్వాత ఇరవై నాలుగు, పదహారు, పదహైదు. ఇరవై నాలుగు దగ్గర మల్లెపూలు, పదహారు దగ్గర తెల్లగా, పదహైదు దగ్గర ఉంటాయి. అంటే మల్లెపూలు తెల్లగా ఉంటాయి. ఈ విధంగా ఈ ఆవు నమూనాతో సంఖ్యల ద్వారా వాక్యాలను తయారు చేయవచ్చు. Okay, thank you.